గ్రూప్ టూ ఆపేయండి అన్నట్టుగా న్యూస్ పేపర్లో వచ్చింది ఆంధ్రజ్యోతిలో. అందులో విషయం ఏంటంటే సింగిల్ జడ్జి ఉత్తర్వుల ధర్మాసనం ముందుకు అప్పీలు వెళ్ళిందంట. రోస్టర్ విధానంలో మార్పుల తర్వాత పరీక్ష నిర్వహించాలి అని అభ్యర్థుల డిమాండ్. ఇప్పుడు మనకి నారా లోకేష్ గారు ఏమన్నారు చూద్దాం. గ్రూప్ టూ అభ్యర్థులు లేవనెత్తినటువంటి సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. పరీక్ష వాయిదా వేయాలని గ్రూప్ టూ అభ్యర్థుల నుంచి అనేక వినతులు వచ్చాయని, వారి ఆవేదన అర్థం చేసుకోగలనని, వారికి న్యాయ బృందంతో చర్చించి సమస్యను పరిష్కరించడానికి ఉన్న అన్ని మార్గాలను నేను చేస్తానని నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంకా రకరకాల ఇన్ఫర్మేషన్ అయితే ఉంది చూడండి.